Hello friends, welcome back to Raja Tech TV channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే ఈ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఏపీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్తను అందించింది. వీరందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరెవరికి ఈ ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నారు? మనకేంటంటే మనకి మహిళలకు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో బాబు సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా అయితే ప్రకటించారు. ఈ స్కీమ్లో భాగంగా మనకి ఇప్పుడు ఏంటంటే మగవారికి కూడా అందులో ఈ పెన్షన్ తీసుకునే వారికి ఉచితంగా బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఎవరెవరికి అమలు చేయబోతున్నారు, ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, దీనికి కావాల్సిన అర్హత ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, మీరు వీడియోని వెంటనే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే మాత్రమే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై మనకి ఏపీలో యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారు కీలక ప్రకటన చేశారు. మనకి త్వరలోనే ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరెవరికి అమలు చేయబోతున్నారని కూడా చాలా మందిలో చర్చ మొదలైంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ఆలోచన దిశగా అడుగులు వేస్తుంది. మనకి ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తామన్న కూటమి ప్రభుత్వం తాజాగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సైతం ఈ బస్సు ప్రయాణాన్ని అమలు చేయాలనుకుంటుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వైద్య సేవల కోసం మనకి హాస్పిటల్స్ చుట్టూ వైద్యం కోసం నిరంతరం తిరిగే వారికి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయబోతున్నారు. అనారోగ్య సమస్యతో వైద్య సేవల కోసం వీలుగా ఉచితంగా బస్ పాసులు అందించాలని ప్రభుత్వం సూచిస్తుంది. ముఖ్యంగా మనకి కిడ్నీ, గుండె సమస్యలు, తలసేమియా, లివర్ లాప్రసిస్, సీనియర్ హివాఫల్ వంటి తీవ్ర అనారోగ్య సమస్యలకు గురవుతున్న వారికి ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించాలని యోచిస్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 51,000 మందికి ప్రతి నెల మనకి పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. వీళ్ళందరూ అనేక అనారోగ్య సమస్యల రీత్యా వైద్య సేవల కోసం హాస్పిటల్స్కు వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నెలకు 35,000 మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులు నెలకు 1-2 సార్లైనా హాస్పిటల్కి వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఇక వారు వెళ్ళే దూరాన్ని బట్టి వ్యయ ప్రయాసాలు 200 నుంచి 600 రూపాయల వరకు ఛార్జీలు అయితే అవుతాయి. మరికొందరు 108 అంబులెన్స్ సేవలను వినియోగించుకుంటున్నారు. అయితే అంబులెన్సులు హాస్పిటల్స్కి తీసుకెళ్లడం వరకు మాత్రమే, తిరుగు ప్రయాణం అయితే మనకి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారే వ్యయ ప్రయాసాలకు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకే వీరందరి కోసం ఉచిత బస్సు ప్రయాణంపై కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక మనకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటగా విశాఖపట్నం జిల్లా నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సుపై తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. తాజాగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలా లేదనేది కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ని తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.